కాకినాడ శ్రీ వరసిద్ధి వినాయక యువజన సంఘం ఆధ్వర్యంలో నూట ఇరవై కేజీల పద్దెనిమిది అడుగుల ఎండి ఖర్జూరంతో వినాయక చవితి సందర్భంగా విగ్రహాన్ని ఏర్పాటు చేశారు.
కాకినాడ పెద్ద మార్కెట్ ఉల్లింకలవారి వీధి కంచర్లవారి సందులో పద్దెనిమిది అడుగుల ఎండి ఖర్జూరంతో విగ్రహాన్ని ఏర్పాటు చేయటం జరిగిందని శ్రీ వరసిద్ధి వినాయక యువజన సంఘం అధ్యక్షులు పెద్దబాబు పేర్కొన్నారు. కాకినాడ శ్రీ వరసిద్ధి వినాయక యువజన సంఘం ఆధ్వర్యంలో నూట ఇరవై కేజీల పద్దెనిమిది అడుగుల ఎండి ఖర్జూరంతో వినాయక చవితి సందర్భంగా విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
ప్రసిద్ధి వినాయక యువజన సంఘం పెద్ద మార్కెట్ ఉల్లింకలవారి వీధిలో. ఉల్లింకలవారి వీధి అంటే చాలామందికి ఈ అడ్రస్ తెలియదు. పెద్ద మార్కెట్ సాయిబాబా గుడి ఆపోజిట్ ఉల్లింకలవారి వీధిలో. కావున భక్తులందరూ కూడా ఈ స్వామివారిని దర్శించుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఈ స్వామివారి హైటు పద్దెనిమిది అడుగులు, నూట ఇరవై కేజీలు నూట ఇరవై కేజీలతో తయారు చేయబడిందండి ఈ విగ్రహాన్ని.
మైక్ ఆఫ్ చేయండి.
నూట ఇరవై ఎండు ఖర్జూరంతో తయారు చేయబడింది ఈ విగ్రహాన్ని. ప్రతి సంవత్సరం కూడా క్రితం సంవత్సరం ముత్యాల వినాయకుడు, అంత ముందు సంవత్సరం రాగి కాయిన్స్ వినాయకుడు, అలాగా ప్రతి సంవత్సరం ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క ఇలాగ పదహారు సంవత్సరాల నుండి నేను నా సొంత రూపాయలతో నా సొంతంగా నేను సొంతంగా తయారు చేసుకుంటున్నాను. నేను ఎవరిని బయట వాళ్ళని తీసుకురావడం కానీ ఏమీ కాదు, సొంతంగా తయారు చేసుకుని చేస్తున్నాను. ఈ మా వినాయకుడిని నేను నిలబెట్టి నేను చేసిన తర్వాత మా కుటుంబం చాలా బాగుంది. దానివల్ల మేము ఇంకా ఇంకా బాగా చేయాలని అనుకుంటున్నాను, ఇంకా బాగా చేస్తాను. కావున భక్తులందరూ కూడా ఈ స్వామివారిని దర్శించుకుని కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. పెద్ద మార్కెట్ ఉల్లింకలవారి వీధి, కాకినాడ.